అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం ఇరవై మూడవ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వృశ్చిక రాశి వారికి కష్టానికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో ముందు చూపుతో వ్యవహరిస్తారు. ఆటంకాలు తొలగిన కుటుంబ సభ్యుల సహకారంతో మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కీలక వ్యవహారాలలో తొందరపాటు పనికిరాదు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శారీరక శ్రమ తగ్గుతుంది. ప్రశాంత చిత్తంతో వ్యవహరిస్తారు. బాధ్యతలు పెరిగిన ధర్మసిద్ధి కలదు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఒక వార్త ఆత్మవిశ్వాసం పెంచుతుంది. అదృష్ట ఫలితాలు ఏర్పడడం, అధికారులు మీపై అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. కీలక వ్యవహారాలు కలిసి వస్తాయి. శ్రమ తగ్గుతుంది. మనోధైర్యంతో చేసే పనులు మంచి భవిష్యత్తును ఏర్పరుస్తాయి. పట్టుదలతో పనిచేస్తారు. ఎన్ని ఆటంకాలు ఉన్నా ఆనందంగా ముందుకు సాగుతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. మీ యొక్క కొత్త బాధ్యతలు పెరిగిన వాటిని సక్రమంగా నిర్వర్తిస్తారు. శ్రమ తగ్గుతుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. చేసే పనిలో శ్రమ తగ్గుతుంది. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ తగ్గుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. వృశ్చిక రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.